నమస్తే ఫ్రెండ్స్, జూనియర్ ఎన్టీఆర్ గారి సినిమా 5 రోజులకి అంటే సోమవారంతో కూడా కలిపి ఎన్ని వందల కోట్లు వచ్చాయి, ఇంకా ఎంత మార్జిన్స్ రావాలి, కూలీ సినిమాకి ఎంత వచ్చాయి, సోమవారం కాకుండా మంగళవారం కూడా కూలీ సినిమాకి War 2 సినిమాకి ఎంత వచ్చాయి, ఇవన్నీ నేను డిస్కస్ చేస్తాను. చేసే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఎన్టీఆర్ గారు War 2 cinema మన తెలుగులో మాత్రం కొంచెం దెబ్బపడింది కలెక్షన్ పరంగా. సరే ఏం జరిగిందా ఏంటా కుట్రా గట్రా అంటే పక్కన పెట్టేద్దాం. ఓవర్సీస్ కూడా కొంచెం దెబ్బపడింది. ఓవర్సీస్లో కూడా మన తెలుగు వర్షను కొంచెం హిందీ వర్షను ఈ దెబ్బేసినాయి. సరే కుట్ర కోణం ఉందా, సినిమా కొంచెం యావరేజా, ఇవన్నీ మాత్రం కొంచెం పక్కన పెడదాం. అయితే 5 రోజులకి 300 కోట్లు దాటింది. ఏది మన ఎన్టీఆర్ గారు War 2 cinema. మరి కూలీ 5 రోజులకి 410 కోట్లు వచ్చినాయి, మంచిది. మరి మంగళవారం రోజు అంటే ఈరోజు War 2కి ఎంత వచ్చాయి, కూలీకి ఎంత వచ్చాయి? War 2కి 4 కోట్ల ఒక 12 లక్షలు అంత వచ్చినాయి, కూలీకి 4 కోట్ల 15 లక్షలు 18 లక్షలు వచ్చినాయి. అంటే మంగళవారానికి రెండు ఈక్వల్ అయినాయి. సరే బాగానే ఉంది. మరి 4.5 ఇచ్చిన కూలీ సినిమాకేమో ఆరో రోజుకి War 2 flop cinema అని వాళ్ళు చెప్పిన సినిమాతో సమానంగా వచ్చాయి. అంటే దీన్ని బట్టి మనకి ఏం అర్థమవుతుంది, కూలీకి అనవసరమైన హైప్ ఇచ్చారు, 4.5 ఇచ్చారు, దానికి 3.5 ఇచ్చారు, దీనికి అన్నీ కూడా 1.5 ఇచ్చుకుంటూ వచ్చినాయి. సరే కూలీ అంతే బాగుందనుకో, 4.5 3.5 బాగుందనుకో, మరి బాగా ఉన్నతో సినిమాకి సమానంగా ఆరో రోజు ఇది కూడా కలెక్ట్ చేసింది కదా. అంటే మన ఎన్టీఆర్ గారికి వచ్చిన ప్రాబ్లం ఏమీ లేదు, కంగారు పడద్దు. మరి కూలీకి ఎందుకు 100 కోట్లు పెరిగింది? ఫస్ట్ డే కొట్టింది అనమాట. ఫస్ట్ డే 156 కోట్లు కొట్టింది, అంటే దగ్గర దగ్గర 66 కోట్లు ఎక్స్ట్రా కొట్టేసింది. తర్వాత మన తెలుగులో కొట్టేసింది, తెలుగులో మన ఎన్టీఆర్ గారితో పాటు సమానంగా వచ్చేసింది. సరే కుట్ర కోణం ఉందా లేదా పక్కన పెడితే, సరే ఏమైనప్పటికీ ఎన్టీఆర్ గారి సినిమా మరి ఫ్లాప్ అయితే హిట్ అయితే మనం పక్కన పెడితే చూద్దాం. ఎన్టీఆర్ గారికి వచ్చిన డోకా ఏమీ లేదు. మన ఎన్టీఆర్ గారికి రాబోయే సినిమా డ్రాగన్ ఉంది, అది ఎప్పుడు పోస్టర్ రిలీజ్ చేస్తారు ఏంటి ఘటన నేను అవన్నీ చెబుతాను. అయితే కొద్దిగా మన అభిమానులకి కొద్దిగా War 2 డిసప్పాయింట్ మిగిలిచిన మాట మాత్రం నిజం. సరే ఏదైనా కానివ్వండి, అవన్నీ ఈ War 2లో జరిగిన నష్టం లేకపోతే ఇంకోటి ఇంకోటి నష్టం డ్రాగన్లో మొత్తం కొట్టి ఎన్టీఆర్ గారు మొత్తం లెవెల్ చేస్తారు. ఏం ప్రాబ్లం లేదు, ఏం పర్వాలేదు, అంతా మంచిదే. నమస్తే ఫ్రెండ్స్.